బత్తాయిలో carbohydrates, proteins, vitamin C, calcium, iron, phosphorus, potassium ఉంటాయి. బత్తాయి రసం మన ఇండియాలో ఫేమస్. చాలామంది ఈ బత్తాయి రసాన్ని ఇష్టపడతారు. కానీ దాని ఉపయోగాలు అందరికీ తెలియదు. ఇది సిట్రస్ కుటుంబానికి చెందినది. కావున ఇందులో విటమిన్ సి ఉంటుంది. మన శరీరానికి చాలా మంచిది. మీ శరీరం లోపల ఆరోగ్యంగా ఉండేందుకు ఇది దోహదపడుతుంది. బత్తాయి ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మన ఒంట్లో వేడిని బత్తాయి రసం తగ్గిస్తుంది. వివిధ రకాల క్యాన్సర్లు దరిచేరకుండా ఉండటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ బత్తాయిని చాలా స్కిన్ కేర్ కంపెనీలు వాడతాయి. బత్తాయి రసం త్రాగటం ద్వారా మీ చర్మం గ్లోగా ఉంటుంది మరియు జుట్టు చాలా బలంగా ఉంటుంది. జుట్టు ఊడిపోయే సమస్యలు తగ్గుతాయి. బత్తాయి జాండీస్ రాకుండా లివర్ పనితీరు మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది బాగా పనిచేస్తుంది. బత్తాయి రసం తరచూ త్రాగుతుంటే బరువు తగ్గుతారు. మరియు ఈ బత్తాయి రసం గుండెకి చాలా మంచిది. బీపీ రాకుండా చేసేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు బత్తాయి రసం త్రాగటం ద్వారా పిండం ఎదుగుదల బాగుంటుంది మరియు ఆరోగ్యమైన బలం కలిగిన పిల్లలు పుడతారు. నేను ఇంతకు ముందు నిమ్మకాయ benefits అనే వీడియో చేశాను. ఆ వీడియోని మీరు బాగా ఆదరించారు. చాలా మందికి మోచేతి దగ్గర నలుపు ఉంటుంది. అది చూడటానికి బాగోదు. అలాంటి వాళ్ళు నిమ్మబద్దతో మోచేతి దగ్గర రుద్దుతూ ఉంటే నలుపు పోతుంది. బత్తాయి రసం రక్త ప్రసరణ సరిగా జరిగేందుకు దోహదపడుతుంది. బత్తాయి రసం రాత్రి నిద్రించే ముందు త్రాగితే ఉదయం సుఖ విరోచనం అవుతుంది. బత్తాయి అంటువ్యాధులు మన శరీరాన్ని దరిచేరకుండా చేస్తుంది. ఇది కండరాల తిమ్మిర్లు తగ్గిస్తుంది. అందుకే గేమ్స్లో పాల్గొనే వాళ్ళు ఈ బత్తాయి రసమును ఎక్కువగా తీసుకుంటారు. బత్తాయి వల్ల కళ్ళకు సంబంధించిన వ్యాధులు కూడా దరిచేరవు. బత్తాయి తొక్కలు నూరి మొటిమలు ఉన్న చోట రాస్తే మొటాలు పోతాయి. వడదెబ్బ తగిలిన వాళ్ళు బత్తాయి రసం త్రాగటం ద్వారా వెంటనే కోలుకుంటారు. మెదడుకు సంబంధించిన సమస్యలకు బత్తాయి చాలా ఉపయోగపడుతుంది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న బత్తాయి మరియు బత్తాయి రసమును త్రాగటం అలవాటు లేని వాళ్ళు ఇప్పుడైనా అలవాటు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.